Hi friends, welcome to our channel Telugu Muchata. ఈ ఫోటోలో కనిపిస్తున్న పాప మరెవరో కాదు, డైరెక్టర్ తేజ తెరకెక్కించిన సూపర్ హిట్ సినిమా జయం సినిమాలోని హీరోయిన్ సదా చెల్లెలు. అయితే సీరియల్ నటి జయలక్ష్మి కూతురు కూడా. అయితే సినిమాల్లోకి రావడానికి ముందు పది సీరియల్స్ లో నటించారు. అలా నటిస్తున్న సమయంలోనే జయం ఆడిషన్స్ కోసం ప్రకటన రావడంతో ఈమె తండ్రి డైరెక్టర్ తేజకు ఫోటోలు పంపించారు. అలా చైల్డ్ అలా చైల్డ్ ఆర్టిస్ట్ గా ఛాన్స్ దక్కించుకున్నారు yamini swetha. అయితే జయంతో పాటు ఉత్సాహం, అనగనగా ఓ కుర్రోడు వంటి సినిమాల్లోనూ బాలనటిగా చేసి మెప్పించారు. ఇక ఆ తర్వాత పూర్తిగా ఇండస్ట్రీకి దూరమయ్యారు. చదువు, ఆ తర్వాత పెళ్లి చేసుకుని స్థిరపడ్డారు. విదేశాల్లో మాస్టర్స్ పూర్తి చేసిన యామిని తెలుగు అబ్బాయిని పెళ్లి చేసుకుని ఫారెన్ లో సెటిల్ అయ్యారు. తాజాగా ఈమెను చూసిన కొందరు అభిమానులు జయం నటి ఏంటి ఇలా మారిపోయిందని అనుకుంటున్నారు. అయితే ప్రస్తుతం yamini swetha ఫ్యామిలీ ఫోటోలు నెట్టంట తెగ వైరల్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.